Hi friends, welcome to my channel. అసలు బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏమని చెప్పారు? 2024 అలాగే 25 సంవత్సరంలో ఏం జరగబోతున్నాయి? ఆయన రాసినటువంటి కాలజ్ఞానం ఎక్కడ ఉంది? ఇప్పటికే బ్రహ్మం గారు చెప్పినటువంటి ఎన్నో సంఘటనలు జరిగాయి. 2022-23 సంవత్సరంలో బ్రహ్మం గారు చెప్పినటువంటివి ఏం జరిగాయి, ఇక ముందు ఏం జరగబోతున్నాయో అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు మీరు బ్రహ్మం గారి కాలజ్ఞానాన్ని నమ్మినట్లు అయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి. పోతులూరి వీర బ్రహ్మం గారు వీరి కాలజ్ఞానంలో చెప్పినటువంటి విషయాలు ఎన్నో జరిగాయి, మరెన్నో కూడా జరగబోతూ ఉన్నాయి. ఆయన చెప్పిన విషయం ఏమిటి అంటే, ఒక ప్రదేశంలో విగ్రహం మాట్లాడుతుంది అని చెప్పారు. శ్రీశైలంలో పొగమంచు కమ్ముకొని ఆ పరమశివుడు నేరుగా మానవులతో మాట్లాడతారు అని చెప్పారు. ఒక అమ్మ 16 సంవత్సరాల పాటు రాజ్యాన్ని ఏలుతుంది అంటే ఇందిరాగాంధీ గురించి 500 ఏళ్ల క్రితమే చెప్పడం జరిగింది. 12 రోజుల పాటు గోదావరి నదిలో చుక్క నీరు కూడా కనిపించదు. 13వ రోజు పెద్ద వరదలు వస్తాయి అని చెప్పారు బ్రహ్మం గారు. మనకు అష్ట కష్టాలు పెట్టినటువంటి కరోనా లాంటి వ్యాధులు అనేవి మరెన్నో మున్ముందు రోజుల్లో రాబోతున్నాయి అని తెలిపారు. అందులో కొన్ని వ్యాధులకైతే పరిష్కారమే దొరకదని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు అనేవి రానున్న రోజులలో బాగా ఎక్కువ అయిపోతాయి అని చెప్పారు. మనుషుల కోపానికి అడ్డు అదుపు అనేది లేకుండా ఒకరిని ఒకరు చంపుకోవడం ఎక్కువ అవుతుంది అని చెప్పారు. ఇది ఈ రోజులో జరుగుతూనే ఉంది కదా. అయితే రీసెంట్గా జరిగిన సంఘటన ఏమిటంటే, ఒక వ్యక్తి హోటల్లో అడగకుండా నీళ్లు తాగాడు అని హోటల్ యజమాని ఇంకా తన స్నేహితుడు కలిసి ఆ నీళ్లు తాగినటువంటి వ్యక్తిని కొట్టి ప్రాణాలని తీయడం జరిగింది. అలాగే అన్ని పండ్లు కూడా రసాయనాలతో పూర్తిగా కలుషితం అయిపోతాయి అని చెప్పడం జరిగింది. ఈ రోజుల్లో అయితే కెమికల్స్ అనేవి వాడకుండా ఒక పంట కూడా పండించడం లేదు. భారతదేశము ప్రపంచంలోనే అగ్రదేశంగా నిలుస్తుంది అని చెప్పారు. యుద్ధాలు, భూకంపాలు లాంటివి వచ్చి భారతదేశం అంతా కూడా పాడైపోతుందట. ఉదయగిరిలో ఒక అమ్మాయి ఒక కాన్పుకి 7 పిల్లలకు జన్మనిస్తుందట. బంగారం కన్నా కూడా ఇత్తడికే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మనందరికీ కూడా ఇష్టమైనటువంటి తిరుపతి వెంకన్న ఆలయము 4 రోజుల పాటు ఎలాంటి పూజలు లేకుండా మూతపడిపోతుంది అని చెప్పారు. ఎంతోమంది దొంగ స్వాములు తామే దేవుళ్ళము అని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. నోటి మాట ఎవరు కూడా జనాలు నమ్మరు. కాగితాల మీద రాసే వాటికి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. ఇప్పుడు జరిగేటువంటి రిజిస్ట్రేషన్స్ అయినా, లోన్స్ అయినా కూడా, ఇంకే ఇతర పనులు అయినా కాగితం మీద రాస్తేనే కదా మనంతా కూడా నమ్మేది. అక్రమాలు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. ఆడవాళ్ళ మీద ఘోరాలు అనేవి ఎక్కువ అయిపోతాయి. మనం ఇప్పుడు ప్రతిరోజు కూడా ఎన్నో ఘోరాలను చూస్తూనే ఉన్నాము. ఇవి రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి కానీ ఏ మాత్రం కూడా తగ్గడం లేదు. దీనికి కారణం మాత్రం చేతకాని వ్యవస్థ అని అందరూ అంటూ ఉంటారు. మరి దీని గురించి మీరేమంటారు? ఆడవాళ్ళు సిగ్గు వదిలి తిరుగుతారు అని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పుడు సోషల్ మీడియా యాప్స్లలో ఆడవాళ్ళు చేస్తూ ఉన్నది మీకు అందరికీ కూడా తెలిసిందే. అందరూ కాదు, కొంతమంది మాత్రం అలాగే ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా దారుణంగా తయారు అయినా ఆశ్చర్యపడవలసినటువంటి పని లేదు. వయసుతో సంబంధం లేకుండా అలాగే వావి వరుసలు లేకుండా పోతూ ఉన్నాయి. ఇలాంటివి ఈ మధ్య చాలానే జరుగుతూ ఉన్నాయి. వేసల వలన ప్రజలు భయంకరమైన రోగాల పాలవుతారు. వావి వరుసలు అనేవి లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఉన్న సుఖవ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి సోకిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు అనేవి ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోయాయి. వాటి వలనే హత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ కూడా కామభోగాలకు అలవాటు పడతారట. పక్కవారి భార్యను వశపరుచుకుంటారట. జనసంఖ్య అనేది మనం ఊహించిన దానికంటే కూడా విపరీతంగా పెరిగిపోతుంది అని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు. దానికి నిదర్శనము ప్రస్తుతం జనాభా లెక్కలలో ఎంత పెరుగుతుందో మనకు తెలుసు కదా. అడవి మృగాలు అనేవి దేవాలయ ప్రాంతంలోనికి వచ్చి మనుషులను చంపేస్తాయట. అది కూడా జరిగింది. గత ఏడాది అంటే 2023 సంవత్సరంలో తిరుమల ప్రాంతంలో ఈ సంఘటన అనేది చోటు చేసుకుంది. అదంతా కూడా మనకు తెలిసిందే కదా. ఇంకా జరగబోయే విషయాలు ఏమిటి అనేవి మనం తెలుసుకుందాము. దాదాపుగా 5000 ఏండ్ల తర్వాత కాశీలో ప్రవహించే గంగా నది కనిపించకుండా మాయమవుతుంది అని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పటికే కాశీలోని గంగా నది ఫ్యాక్టరీలో నుంచి వచ్చే వ్యర్థాల వలన అంతా కూడా కలుషితం అయిపోతుంది. ఇలా చూసుకుంటూ పోతే కొన్ని దశాబ్దాల తర్వాత అలా జరిగేటువంటి అవకాశం లేకపోలేదు అని అర్థమవుతూ ఉంది. ప్రపంచంలో పాపుల సంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోయి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుందట. రోజు మన దేశంలో జరిగేటువంటి దారుణాలు చూస్తూ ఉంటే ఇదంతా కూడా నిజమే అనిపిస్తుంది. 2040లో 40 రోజుల పాటు కాశీలో ఉన్నటువంటి గంగా నదిలో నీరు ఉండదు అని చెప్పారు. కృష్ణానది మధ్యలో బంగారు తేరు ఒకటి బయటపడుతుంది. అది చూసిన వారికి కండ్లు పోతాయట. భారతదేశంలో యుద్ధం జరుగుతుంది. ఢిల్లీ పైన బాంబుల వర్షం కురుస్తుంది. దేశ రాజధాని కూడా యానగుందికి మారిపోతుంది. అదే సమయంలో నెల్లూరు నగరమంతా కూడా నీటిలో మునిగిపోతుంది. నిజానికి ఇప్పటి వరకు కూడా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో జరిగావి, మరెన్నో జరుగుతూ ఉన్నాయి అని చెప్పడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఇలా ఇంకా కలియుగం గురించి అలాగే జరగబోయేటువంటి విషయాలు కూడా బ్రహ్మం గారు వారి యొక్క కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మం గారు రాసినటువంటి కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాలు కొన్ని మనకు తెలిసిన కొన్ని ఇప్పటికీ కూడా రహస్యంగానే ఉన్నాయట. యుద్ధాలు అనేవి జరుగుతాయి. వాటి కారణంగా ఎంతగానో నష్టపోతుంది మన దేశము. అత్యవసర సరుకుల ధర చాలానే పెరిగిపోతాయి. అలాగే అధికంగా మరియు ఆస్తి ప్రాణ నష్టాలు కూడా జరుగుతాయి. ఒక తుఫాను వస్తుంది. దీని కారణంగా ఎన్నో ప్రాంతాలు కూడా అల్లాడిపోతాయి. క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులకు మందులు కనుక్కుంటారు. అలాగే బంగారం ధర నానాటికి కూడా పెరుగుతూనే ఉంటుంది. ఇది ఎంత అంటే ధనవంతులు కూడా కొనలేనంతగా పెరిగిపోతుందట. ఇప్పటికే మనం 2 ఏళ్ల కిందటి ధరని ఇప్పటి ధరను కనుక మనం పోల్చి చూసినట్లు అయితే బంగారం ధర అనేది ఎంత పెరిగిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే చూసినట్లయితే మనం రానున్న రోజులలో ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా డబ్బు కోసం ఒకరిని ఒకరు వేధించుకుంటూ ఉంటారు. ఇలాంటి వార్తలు మనం తరచుగా వింటూనే ఉన్నాము. ఆకాశంలో 2 బంగారు అంశాలు పుట్టి ఊరు వాడ సంచరిస్తూ ఉంటాయట. అలాగే అత్యాశకు పోయి ఈ అంశాలను పట్టుకోవాలని ప్రయత్నం చేసి ఎంతో మంది మరణిస్తారట. వేప చెట్టుకు అమృతం కారుతుందట. ఎంతో గొప్ప క్షేత్రమైన తిరుమల స్వామివారి ఆలయ సంపదను 6 మంది గజ దొంగలు దోచుకుంటారు. దీంతో ఆ స్వామివారి కుడి భుజము అదరడము మొదలవుతుందట. అలాగే దేశంలో అనేక ఉత్పాతాలు మొదలవుతాయి. కోపంతో మల్లికార్జున స్వామి శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. పడమర దిక్కున అర్ధరాత్రి సూర్యుడు ఉదయిస్తాడట. ఇంద్రకీలాద్రి పర్వతం పైన కొలువై ఉన్న దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుంది. శ్రీశైల శిఖరం పైన అగ్నివర్షం కురుస్తుంది. ఇది చూసి అక్కడే ఉన్న నంది పెద్దగా రంకెలు వేస్తుంది. ఆ రంకెలు విన్నటువంటి ఎంతో మంది మరణిస్తారు. భూమి కొద్ది కొద్దిగా సముద్రంలోనికి కలిసిపోయి కొన్ని మహానగరాలన్నీ కూడా మాయమైపోతాయి. రోజు రోజుకి కూడా ధర్మం అనేది తగ్గిపోతుంది అని బ్రహ్మం గారు వారి యొక్క కాలజ్ఞానంలో చెప్పారు. అది ముమ్మాటికి నిజమని మనందరికీ కూడా తెలుసు. రోజు రోజుకి కూడా అధర్మం పెరిగిపోయి కొన్ని ఆలయాలు అయితే పూజలు లేకుండా మూతపడతాయట. రాచరికాలు రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంలో రాచరిక వ్యవస్థ అనేదే లేదు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పటి వారికంటే తెలియదు కానీ వందల ఏళ్ల క్రితము వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడినటువంటి అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడా కూడా అగ్రహారాలు అనేవే లేవు. పర్వతాల నుంచి ఒక ముసలి వస్తుంది. అది అలా 8 రోజుల పాటు భ్రమరాంబిక గుడిలో ఉండి మేకపోతు వలె అరిచి అక్కడి నుంచి మాయమైపోతుందట అని బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. కలియుగము 5000 ఏండ్లు పూర్తి అయ్యేసరికి బెంగుళూరులోని కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది. శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్ళు దొర్లిపడి తీవ్రంగా జననష్టం జరుగుతుందట. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయి అని బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. అలాగే బ్రహ్మం గారి జన్మ రహస్యం గురించి కూడా చెప్పారు. 5000 ఏండ్ల తర్వాత నేను శ్రీ వీరభోగ వసంతరాయలుగా అవతారం ధరించి మళ్ళీ జన్మిస్తాను అని, ఈ సంఘటన జరగడానికి ముందు అనేక ఉత్పాతాలు, విపరీతమైన సంఘటనలు జరుగుతాయి అని ఇలా భవిష్యత్తును ముందుగానే ఊహించి రాసినటువంటి బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చాలా వరకు జరిగాయి. ఇక రానున్న రోజులు ఎలా ఉండబోతున్నాయో ఎవ్వరికీ కూడా తెలియదు. ఎలా ఉన్నా కానీ విధి ప్రకారం జరిగేటివి జరుగుతాయి. అయితే కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్ళవలసిందే. ఓకే, మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Sri Chaitanya Jaya Nityananda.